ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో లైవ్‌లో ఒక టాస్క్ నడిచింది. అయితే యష్మికి ఎంత అన్యాయం జరిగింది, అయితే ఆ తర్వాత నిఖిల్ విషయంలో ఏం జరిగింది, ఇదంతా కూడా తెలుసుకుందాము. ఏం లేదు, మనకి ప్రోమోలో చూపించినట్టుగానే అవతల నుంచి యువతలకి ఒక పెద్ద గట్టెక్కి, అంటే నీళ్లు నింపుకోవాలి ఫస్ట్, గ్లాసుల నిండా నీళ్లు నింపుకొని అటు ఇటు రావాలి. ఇది చాలా కష్టమైన టాస్క్. ఇక్కడ చూసినట్టయితే ఇదంతా ఒక ట్రే పట్టుకోవాలి. ట్రేలో మనం ఎన్ని గ్లాసులైనా పెట్టుకోవచ్చు, వాటర్ నింపిన గ్లాసుల్ని. ఆ ట్రేని మోస్తూ నడవడం, బ్యాలెన్స్ చేయటం, ఆ ట్రేని ఈ యొక్క బ్యారికేడ్స్ నుంచి అలాగా తీసుకుని వెళ్ళటం ఎంత పెద్ద కష్టం. అయితే ఏమవుతుందంటే యష్మికి ఆల్రెడీ సెలైన్ ఎక్కించారు. తనకి హెల్త్ బాగాలేదనమాట. తను కొంచెం ఇదైపోయింది, డ్రైన్ అవుట్ అయిపోయిందని సెలైన్ ఎక్కించారు. అండ్ 2-3 దెబ్బలు బాగా గట్టిగా తగిలాయి. అయితే ఏం చేసింది, మొత్తం అంతా అయిపోయిన తర్వాత తనకి చెయ్యి వణికిపోతుంది అనమాట, పట్టుకోలేకపోతుంది. అయితే ఆ సమయంలో విష్ణు వచ్చి ఆఖరి నిమిషంలో ఆ వాటర్ గ్లాసెస్ బయటకు తోసేసింది, పృథ్వీ గెలవాలని చెప్పేసి. ఆల్రెడీ పృథ్వీ హైయెస్ట్లోనే ఉన్నాడు, కానీ యష్మి అది వేస్తే ఇంకా వెళ్ళిపోతుందేమో అని భయపడిందో ఏమైందో తెలియదు, కానీ అలా చేతులు వణికిపోతున్నా కూడా ఆటని ఆపకుండా యష్మి చేస్తున్నసరికి అలా విష్ణు లాస్ట్లో తోసేసింది అనమాట. యష్మిది తేజ. దాంతో యష్మి కుప్పకూలిపోతుంది. ఏంటి విష్ణు నువ్వు చేసిన పని అని చెప్పేసి ఏడ్చేస్తుంది అనమాట. ఎందుకంటే తన హ్యాండ్స్, తన వేళ్ళు ఇంకా షివర్ అవుతూనే ఉన్నాయి గట్టిగా. ఏడుపు వచ్చేసి ఏడ్చేస్తుంటే ఇంకా అందరూ వచ్చి ఓదారుస్తుంటే నిఖిల్ అన్నాడు, లేదు లేదు నీకు ఇంకొక ఛాన్స్ ఉంటుంది, నువ్వేం బాధపడకు ప్లీజ్ రా అని చెప్పేసి వెనక నుంచి హక్ చేసుకుని తనని కొంచెం ఓదార్చాడు అనమాట. అయినా కూడా తను పాపం తేరుకోలేకపోతుంది. అంటే ఇప్పుడు ఫస్టే నీళ్ళు వంపేసి ఉండుంటే ఆ గ్లాసులు ఇంకోటి పెట్టుకునేవాళ్ళు వాళ్ళు. మొత్తం అదంతా నడుచుకుని 6 గ్లాసులు ప్లస్ ఆ బరువైన ట్రేని ఒంటి చేత అలా పట్టుకొని మొత్తం చేసి చివరి ఇంక పోసే టైంకి తోసేయటం అంటే అది నిజంగా ఎంతకైనా బాధగా అనిపిస్తుంది. అయితే తేజ కూడా చాలా బాధపడ్డాడు అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.